Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మేతి పరోటా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మెంతాకును ఇలా 2-3 సార్లు కడిగి తీసుకోవాలండి, మట్టి ఉంటుంది కాబట్టి. ఇలా కడిగి పక్కన పెట్టుకొని గోధుమ పిండి తీసుకోవాలండి. గోధుమ పిండిలోకి కొంచెము శనగపిండి కూడా మిక్స్ చేసుకోవచ్చండి. నేను ఉత్త గోధుమ పిండితోనే చేస్తున్నాను. దాంట్లోకి తగినంత ఉప్పు తీసుకోవాలా. గోధుమ పిండిలోకి ఉప్పు తగినంత తీసుకోవాలండి. తర్వాత కాలా నమక్ అని ఉంటుందండి, కాలా నమక్ కూడా కొంచెం వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది పరోటాలలోకి కొంచెం కాలా నమక్ వేసుకుంటే చాలా బాగా ఉంటుందండి. ఉప్పు తర్వాత కారం వేసుకోవాలి. నేను కొంచెమే వేసుకుంటున్నానండి, పచ్చిమిర్చి కూడా వేస్తాను కాబట్టి అందుకని కారం కొంచెమే వేస్తున్నాను. తర్వాత పసుపు వేసుకోవాలి. మనము పసుపు, ఉప్పు, కారము పిండికి తగినంతగా వేసుకోవాలి. ఇలా పిండికి తగినంతగా వేసుకొని తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కూడా పరోటాలలో బాగుంటుంది. సోంపు, జీలకర్ర సోపు కూడా దంచి కూడా వేసుకోవచ్చు. నేను ఇలాగే వేస్తున్నానండి. ఇప్పుడు పచ్చిమిర్చి అల్లము కలిపిన పేస్టు వేస్తున్నాను పిండిలేకి. అందుకనే కారం తక్కువ తీసుకోమని చెప్పినానండి, పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది కాబట్టి పరోటాలలో. ఇలా అన్నీ వేసుకొని మనం సన్నగా తరిగిన మెంతాకును కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు పిండిలోనే వేసేసి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. ఎందుకంటే మెంతాకు పరోటా కాబట్టి మెంతాకు క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి. ఇలా వేసుకొని మొత్తం పిండినంతా కలపాలి. ఇప్పుడు మెంతాకు వేసిన తర్వాత ఆమ్చూర్ పౌడర్ కూడా వేస్తున్నాను. ఆమ్చూర్ పౌడర్ వేస్తే పరోటాలకు టేస్ట్ బాగుంటుందండి. మొత్తం ఇప్పుడు తేమ ఉంటుంది కాబట్టి మెంతాకుకు ఆ తేమకంతా ఆ తడినంతా పిండి కలుసుకునేటట్లు కలపాలండి. ఎందుకంటే వెంటనే నీళ్ళు వేసుకున్నామంటే ఈ తడినంతా మళ్ళా జోరుగా అయిపోతుంది పిండి. కాబట్టి ముందు ఈ తడి కలిసేంత దాకా పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని ఎంత బాగా పిసికిన తర్వాత మెంతాకులోకి బాగా కలిసిపోతుందండి. ఇలా మెంతి పరోటా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎక్కువగా మెంతాకును వాడడం వల్ల మనకు షుగర్ పేషెంట్లకు హెల్తీగా ఉంటారండి. మనము ఇప్పుడు కొంచెం నూనె వేసుకోవాలండి. ఇలా నూనె వేసుకోవడం వల్ల పరోటాలు సాఫ్ట్గా వస్తాయి. ఇలా సాఫ్ట్గా రావడానికి మనం కొంచెం నూనె వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే చపాతీలు కూడా అంత సాఫ్ట్గా వస్తాయండి, పొరలు పొరలుగా వస్తాయి. మనము అన్నీ ఒకేసారి వేసేసి గబగబా కలిపేసి నీళ్ళు పోసి తడిపి పెట్టినామంటే గట్టిగా వస్తాయి, సాఫ్ట్గా ఉండవండి. అందుకని ఇలా అంతా కలుపుతూ కలుపుతూ పిండినంతా ముద్ద చేసుకోవాలి. ఇలా చూడండి, మొత్తం తడి అంతా పిండికి పట్టేంత వరకు కలుపుతూ ఉండాలండి. అప్పుడే పిండి బాగా కలిసి నీళ్ళు ఎక్కువ పట్టవండి, తగినంతగానే కలుపుకోవాలి. చపాతీలు కూడా బాగా సాఫ్ట్గా వస్తాయండి. ఈ మేతి పరోటా పిల్లలకు పెట్టచ్చండి, పెద్దవాళ్ళు కూడా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఆకుకూరలు తిన్నాము అని పిల్లలు మారాం చేస్తారు కదండి, దానివల్ల ఇలా పరోటాలు చేసి పెట్టినారంటే మనం పరోటాలలో పిల్లలకు చాలా ఇష్టంగా తింటారండి వాళ్ళు. టేస్ట్ కూడా బాగా ఉంటుంది మెంతాకు పరోటా. ఇలా మెంతాకుతో పరోటాలు, సబ్జీలు బాగా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా ముద్దగా చేసుకొని తగినంత నీళ్ళు పోసి ముద్ద చేసుకొని పెట్టుకోవాలండి. మెంతాకు చూడండి ఎంత బాగా కనిపిస్తూ ఉందో, ఇలా సాఫ్ట్గా ఉంటుందండి. పిండి నానే లోపల మనము పచ్చడి చేసుకుందామండి. ఇలా పచ్చి టమోటాలు లేదా మామూలు టమోటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి కొంచెం వేయించుకున్నానండి. ఇలా చట్నీ బరకగా పట్టుకున్నానండి మిక్సీలో. చూడండి, చాలా పేస్ట్ ఎక్కువగా చేసుకోకుండా కచ్చా పచ్చాగా దంచుకుంటానండి నేను మిక్సీలో కూడా. ఇలా పచ్చడి చేసుకుంటే పరోటాలకు చాలా బాగుంటుందండి. కర్రీతో ఏం అవసరం లేదు, ఎందుకంటే మెంతాకు వేసింటాం కాబట్టి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది మెంతాకు పరోటాకు. ఇప్పుడు ట్రయాంగిల్ షేప్లో తిక్కినానంటే చపాతీని. చూడండి మెంతాకు ఎంత బాగా కనపడిస్తుందో. ఎంత వేసుకుంటే అంత ఆరోగ్యానికి మంచిదండి. కూరలు తినను అనేటోళ్ళకి ఇలా పరోటాలు చేసి పెట్టండి. ఒకటి తినేటోళ్ళు 4 తింటారండి మేతి పరోటాలు, అంత టేస్ట్గా ఉంటాయండి. ఉదయం చేసుకోవచ్చు, రాత్రికి చేసుకోవచ్చు అండి. పిల్లలకు లంచ్ బాక్స్లలో కూడా కట్టచ్చు మీరు. ఇలా నూనె వేసి కట్టచ్చు. పిల్లలకు బాగా నెయ్యి కానీ బటర్ కానీ వేసి కాల్చి ఇవ్వండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. వాళ్ళు ఆకుకూరలు తినము అంటారు కాబట్టి మనం ఇలా పరోటాలుగా చేసి పెట్టినారంటే బాగా ఉంటుందండి టేస్ట్, చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా రెండు వైపులా నూనె వేసి కాల్చుకోవాలండి. చపాతీలు కూడా మనం బాగా కాల్చుకున్నామంటే పొరలు పొరలుగా వస్తాయండి. నేను ఇలా ట్రయాంగిల్ షేప్లో ఒకటి కాల్చి మీకు చూపిస్తున్నాను, మళ్ళీ రౌండ్గా కూడా చేసి పెట్టి కాల్చినానండి. నేను ఎక్కువగా ఆకుకూరలు, మెంతాకు, పాలాకు ఇలాగే ఎక్కువగా చేసుకుంటానండి పరోటాలు. హెల్తీగా ఉంటుంది. మనకు రొట్టెలు, షుగర్ పేషెంట్లకు నైట్ చపాతీలు తినేటప్పుడు ఇది మంచిగా ఉపయోగపడుతుందండి. ఇలా అండి పెరుగుతో సర్వ్ చేసుకుని.